రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించే మాక్ అసెంబ్లీకి కర్నూలు జిల్లా Adoni నియోజకవర్గ పరిధిలోని నెహ్రూ మెమోరియల్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఎంపికయ్యారు. వ్యాసరచన, క్విజ్ పోటీలో ప్రతిభ చూపిన విద్యార్థులను రాష్ట్రస్థాయి మాక్ అసెంబ్లీకి విద్యాశాఖ అధికారులు ఎంపిక చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ కుమార్ అందిస్తారు.
మన ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మాక్ అనే సదస్సును అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి పలు విద్యార్థులను అయితే ఎన్నుకోవడం జరుగుతుంది ప్రతి నియోజకవర్గం నుంచి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మన విద్యార్థుల దగ్గర అయితే ఉన్నాము. మరింత వివరాలు విద్యార్థులను అడిగి తెలుసుకున్నాం రండి. మీ పేరు?
నా పేరు వి వంశిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను నెహ్రూ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో.
ఆంధ్రప్రదేశ్ మోక్ అనే మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయినారు కదా, దీనిపైన మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా టీచర్స్ మరియు ప్రధానోపాధ్యాయులు గారు ఫయాజుద్దీన్ సార్ గారు నన్ను ఎంతో ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొని వచ్చారు. నా పేరెంట్స్కి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు కూడా నన్ను ప్రోత్సహించారు. టీచర్స్, పేరెంట్స్ అందరు ప్రోత్సహించడం ద్వారా నేను ఇంతవరకు రాగలిగాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే మా ఇప్పుడు మొదటిసారిగా మన ఏపీ అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నావు కదమ్మా, అడుగు పెట్టినాక అక్కడ వెళ్ళినాక సభలో అందరి ముందు మొట్టమొదటిగా నువ్వు అడిగే ప్రశ్న ఏంటి?
మొట్టమొదటిగా నేను అడిగే ప్రశ్న ఏదంటే, కర్నూలు జిల్లాలోనే Adoni పశ్చిమ ప్రాంతం, ఇక్కడ అక్షరాసన్య అక్షరాస్యత చాలా తక్కువగా ఉంది. సో మైగ్రేషన్ వలస కూడా చాలా చాలా మంది వెళ్తున్నారు, జరుగుతున్నాయి కూడా. ఇట్లా అవ్వకుండా కస్తూర్బా హాస్టల్స్, రెసిడెన్షియల్ హాస్టల్స్ ఇంకా ఎక్కువ కట్టాలని అనుకుంటున్నాను. ప్రజలకి ఉపాధి కల్పించాలి, రైతులకి కూడా ఉపాధి కల్పించాలి అని అడుగుతాను.
కే గౌతమి మున్సిపల్ హై స్కూల్ లో చదువుతున్నాను, టెన్త్ తరగతి.
టెన్త్ తరగతి. అయితే మా నియోజకవర్గంలో ఇంతమంది నియోజకవర్గంలో ఉంటే మీరు ఇద్దరు ఎన్నుకున్నారు, అయితే మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఎమ్మెల్యే ఒకటే ఇది పోయే ఈ యొక్క అసెంబ్లీకి మేము కూడా ఎన్నిక అవ్వడం చాలా గర్వంగా ఉంది. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటామని తెలియజేస్తుంది.
మీ పేరు sir?
Sheikh Fayazuddin, Nehru Memorial Municipal High School head master అండి నేను.
ఓకే సార్, ఇప్పుడు మన స్కూల్ నుంచి మన విద్యార్థి అనేది ఇట్లా సెలెక్ట్ అయినారు కదా, దీనిపై మీ అభిప్రాయం ఎలా?
పిల్లవాళ్ళలో ప్రతి పిల్లవాడికి ప్రతిభ అనే ఉంటుంది. వాళ్లకు కాంపిటీషన్స్ అని పెట్టుకుంటా వస్తే వస్తుంది. మొట్టమొదటిగా నేను ఈ రకమైన పార్టిసిపేషన్ చేయించడానికి అవకాశం కల్పిన విద్యాశాఖ మంత్రులైన నారా లోకేష్ గారికి కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పిల్లవాళ్లకు రాజకీయం గురించి, ఎమ్మెల్యే హోదా గురించి ఒకసారి వాళ్ళు కూడా దాన్ని ఆస్వాదిస్తే బాగుంటుందన్న అవకాశాన్ని ఇవ్వగలిగారు. కాబట్టి మా పిల్లవాళ్ళు కూడా ఖచ్చితంగా ఒకసారి అసెంబ్లీని చూస్తే ఎమ్మెల్యేని ఉంటాడు, నేను కూడా రాజకీయాల్లోకి రావచ్చా, సేవ చేయడానికి ఇది కూడా ఒక మెట్ట అని ఆలోచన చేసే విధానాన్ని చేసినందుకు నేను కృతజ్ఞతాభివందనాలు తెలుపుకున్నాను మొదటే ప్రభుత్వానికి, తర్వాత వాళ్ళు కాంపిటీషన్ పెట్టినందుకు, దాంట్లో పిల్లవాళ్ళు పార్టిసిపేట్ చేసి నా స్కూల్ పిల్ల రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
చూసినారు కదండి, ఇప్పుడు వంశిత అయితేనేమి ఇంకొక అమ్మాయి అయితేనేమి ఏమైతే చెప్తారో ముందు ఫ్యూచర్ లో అలాగే నేను ఎంబీబీఎస్ కానీ ఇంకోటి అలాగే నేను రాజకీయాల్లో కానీ వస్తే ఛాన్స్ వస్తే అలాగే మేము ముందుకు వెళ్తుంటామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో విద్యార్థులు ఇలాగే అది లక్ష్యంగా పెట్టుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని భావిస్తాము. చూస్తూనే ఉండండి Y K T V news channel. Cameraman Mahesh తో కిరణ్.